fpo పాలకవర్గ సభ్యులకు మరియు సిబ్బందికి నా నమస్కారాలు. ఈరోజు మనం fpo ఆడిటింగ్లో జమలు చెల్లింపుల పట్టిక గురించి తెలుసుకుందాం. ఈ జమలు చెల్లింపుల పట్టిక తయారు చేయడంలో కొన్ని కీలక అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. అవి మొదట ఒకటి, జమలు చెల్లింపుల పట్టిక ద్వారానే ఆదాయ వ్యయాల పట్టిక, ఆస్తి బాధ్యతల పట్టికను రాబట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా కీలకమైనదిగా మనం భావించాలి. రెండు, అన్ని రకాల జమలను నమోదు చేయాలి. బ్యాంకు ద్వారా వచ్చిన వాటిని, నగదు ద్వారా వచ్చిన వాటిని లేదా వస్తువుల రూపంలో వచ్చినా కూడా నమోదు చేయాలి. మూడు, వస్తువుల ద్వారా ఏమైనా జమలు వచ్చినట్లయితే వాటికి ఖరీదు కట్టి నమోదు చేయాలి. నాలుగు, బ్యాంకు వడ్డీలు లేదా ఛార్జీలు పరిగణలోనికి తీసుకోవాలి. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే బ్యాంకు వాళ్ళు వడ్డీలు మనకు వేస్తూ ఉంటారు. అదేవిధంగా కొన్ని ఛార్జీలని మనకు తెలియకుండానే బ్యాంకు నుంచి వాళ్ళే తీసుకుంటుంటారు. ఇవన్నీ కూడా మనకు స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు తెలుస్తాయి. కాబట్టి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత వీటినన్నింటినీ కూడి మనం ఈ స్టేట్మెంట్లో వేయాల్సిన అవసరం అయితే ఉంది. ఐదు, ఒక సంవత్సర కాలంలో జరిగిన లావాదేవీలు మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవాలి. అంటే ఒకవేళ ఆడిటింగ్ తక్కువగా ఉందని లేదా ఒక నెల తర్వాతనో పది రోజుల తర్వాతనో అమౌంట్ వస్తుంది కాబట్టి మనం రాసేయచ్చని అలాంటి చేయకూడదు. చివరిగా నెలవారీ లావాదేవీలతో తయారు చేసుకున్న షెడ్యూల్ ప్రకారమే ఈ పట్టికలను మనం తయారు చేసుకోవాలి. మరి ఈ పట్టిక ఎలా ఉంటుంది, దాని స్వరూపం ఏందనేది మీకు అందరికీ తెలుసు. అయినా మరొక్కసారి మీ యొక్క అవగాహన కోసమని మీ ముందు ఉంచడం జరుగుతుంది. మనం ఇందాక అనుకున్నట్టుగానే జమలు చెంపుల పట్టికలో మనకు జమల్లో చూసినట్లయితే ముందుగా మనం ప్రారంభ నిల్వలు రాస్తాం. ప్రారంభ నగదు, ప్రారంభ బ్యాంకు. ఒకవేళ బ్యాంకులో రెండు లేదా అంతకన్నా ఎక్కువ అకౌంట్లు ఉన్నా కూడా అన్ని అకౌంట్లను వేరువేరుగా చూపించవచ్చు లేదా కలిపైనా చూపించవచ్చు. అయితే ఇక్కడ ఆడిట్ రిపోర్టు సంస్థలో మొదటిసారిగా మనం తయారు చేసినట్లయితే ప్రారంభ నిల్వలు రావు. రెండవ సంవత్సరము మూడవ సంవత్సరం తయారు చేస్తే మాత్రము ఖచ్చితంగా ప్రారంభ నిల్వలు ఉంటాయి. సాధారణంగా ఒక ఎఫ్ఈఓలో జమల వైపు ఏమేమి ఉంటాయనేది ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. అవి సభ్యత్వ రుసుము, వాటాధనము, నిర్వహణ గ్రాంటులు, సభ్యుల నుంచి వచ్చిన వ్యాపార వసూళ్లు, ఇతర సంస్థల నుండి అమ్మకపు వసూళ్లు, ఈక్విటీ గ్రాంట్లు, బ్యాంకు వడ్డీలు, సేవా రుసుము, fpo కార్యక్రమాలకు కమిషన్లు. వీటిని మనం జమలుగా చూడొచ్చు.
అదేవిధంగా చెల్లింపులు చూసినట్లయితే సిబ్బందికి జీతాలు, బాడుగలు, కరెంటు ఛార్జీలు, సమావేశ ఖర్చులు, లైసెన్స్ రుసుములు, కొనుగోళ్లకు చెల్లింపులు. కొనుగోళ్లకు చెల్లింపులు అంటే మనం ఎఫ్ఈఓ రైతుల సౌకర్యార్థము కొన్ని రకాల వస్తువులను కొని అమ్ముతూ ఉంటాము. అయితే ఆ వస్తువులను కొనుగోలు చేసినప్పుడు ఆ కంపెనీకి కానీ ఆ షాప్ వాళ్ళకి కానీ మనం డబ్బు ఇస్తూ ఉంటాం, వాటిని ఇక్కడ రాస్తాం. తర్వాత బ్యాంక్ ఛార్జీలు, తర్వాత ఇతర సంస్థలకు సభ్యత్వము, వాటాధనము. ఒకవేళ జిల్లా స్థాయిలో ఫెడరేషన్లు అయినా ఏర్పాటు చేసుకున్నా లేకపోతే మరొక సంస్థలో కూడా మనం చేరాలంటే దానికి కొంత సభ్యత్వము వాటాధనము కట్టి ఉండాలి కాబట్టి అలాంటి ఏదైనా ఉంటే ఇక్కడ రాస్తాం. తర్వాత ఆడిట్ ఛార్జీలు, ఇలా ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ ఇందులో నమోదు చేసిన తర్వాత చివరిగా మనకు ముగింపు నిల్వను రాస్తాం. ముగింపు నగదు నిల్వ, అదేవిధంగా ముగింపు బ్యాంక్ నిల్వ. సో ఇందాక అన్నట్టు కానీ బ్యాంకులు రెండు మూడు బ్యాంకులు ఉన్నట్లయితే ఆ రెండు మూడు బ్యాంకుల్లో ఉందో బ్యాంకు వరకైనా నిల్వ రాయొచ్చు, లేకపోతే అంత కలిపి ఒకే నిల్వైనా రాయొచ్చు. ఇది క్లుప్తంగా ఒక స్వరూపం ఇవ్వడం జరిగింది. ఇందులో మీ ఎఫ్ఈఓలో చేపట్టిన కార్యక్రమాలకు జమల వైపు కానీ చెల్లింపుల వైపు కానీ ఇంకా అనేక రకాలుగా కార్యక్రమాలు రావచ్చు. ఇక్కడ నేను ఏదైతే ఇక్కడ మెన్షన్ చేశానో వాటిలో కొన్ని తక్కువ కూడా ఉండొచ్చు. ఇది కేవలము మీ అవగాహన కోసం మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇదే హెడ్డింగ్స్ ఖచ్చితంగా ఉండాలని సిద్ధాంతం అయితే లేదని మీరు గ్రహించాలి. ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మనం ఆదాయ మరియు వ్యయాల పట్టిక గురించి తెలుసుకుందాం.